అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. మీరు తిరుపతి వెళ్తున్నారా? అయితే జాగ్రత్త సుమి. ఎందుకంటే ఏడుకొండల మీద కొలువైన ఏడుకొండల స్వామివారిని దర్శించుకునేందుకు చాలా మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. బట్ అలిపిరి నుంచి కానీ శ్రీవారి మెట్ల మార్గంలో కానీ ఖచ్చితంగా కొండకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ ఏడాదిలోనే అలిపిరి నడక మార్గంలో మెట్లు ఎక్కుతూ పెళ్ళైన వారం రోజుల్లోపే బెంగళూరుకి సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గుండెపోటుకు గురయ్యారు. అలాగే ఎన్నికలకు ముందు కూడా శ్రీవారి మెట్ల మార్గంలో ఒక పోలీస్ అధికారి గుండెపోటుకు గురై మృతి చెందాడు. అండ్ ఈ రోజు కూడా శ్రీవారి మెట్ల మార్గం నుంచి తిరుమల కొండ మెట్లు ఎక్కిన తెలంగాణలోని హన్మకొండకు చెందిన గడ్డం సమారావు అనే ఆయన కూడా 500వ మెట్టు మీద గుండెపోటుకు గురయ్యి చనిపోయారు. బట్ కుప్పకూలిపోయి ప్రాణాలు కూడా వదిలిపోయారు. ఇటీవల కాలంలో నడక మార్గంలో గుండెపోటు మరణాలు తరచుగా వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ కోవిడ్ తర్వాత గుండెపోటు మరణాలు ఎక్కువగా నడక మార్గంలో నమోదవుతుండడంతో టీటీడీ భక్తులకు పలు కీలక సూచనలు అయితే చేసింది. అండ్ ఎవరైతే గుండెకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి సూచన అనమాట. బట్ శ్రీవారి దర్శనం కోసం రోజు కొండకు చేరే భక్తుల సంఖ్య సుమారు అంటే లెక్కేసుకుంటే ఒక 30,000 మంది దాకా ఉంటారు. బట్ నడక మార్గంలో చిరుతల సంచారంతో పాటుగా టీటీడీ ఆంక్షలు విధించడం వల్ల ఆ సంఖ్య అటు ఇటుగా కొంచెం ఉంటుందన్నమాట. అయితే మొక్కులో భాగంగా నడక మార్గంలో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అనుకునే భక్తులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు. బట్ తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తుల్లో అవగాహన కల్పించేలా కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. అలిపిరి నడక మార్గంలో రాజగోపురం వద్ద ఈ మేరకు సూచనకు సంబంధించి బోర్డులు కూడా పెడుతున్నారు. ఎలాంటి అంటే అర్హతలు ఉన్న వాళ్ళు మెట్లెక్కాలి అనేది, అంటే పర్సనల్గా మానసికంగా సంబంధించి. బట్ ఈ మధ్య కాలంలో భక్తుల్లో గుండె సంబంధిత కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి టీటీడీ కూడా చెప్తుంది. ఈవెన్ మన ఆరోగ్యం కోసం మాత్రమే. బట్ ఇప్పటికే భక్తుల భద్రతకు సంబంధించి పెద్దపీట వేసిన టీటీడీ భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా కొన్ని సూచనలు అయితే చేస్తుంది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీటీడీ అంటే మెట్లు అనేవి ఎక్కడం వల్ల కాకుండా డైరెక్ట్గా మీరు దర్శనం చేసుకుంటే బెటర్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమస్యలు కొంతవరకు దూరం అవుతాయి కాబట్టి. అండ్ మధుమేహం కావచ్చు, అధిక రక్తపోటు కానీ, ఉబ్బసం కానీ, మూర్ఛ కానీ, కీళ్ళ వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో తిరుమలకు కాలినడకన రావడం మంచిది కాదని చెప్తున్నారనమాట. బట్ ఊబకాయంతో బాధపడుతున్న భక్తులు కూడా, ఎందుకంటే ఎక్కి ఎక్కలేక కాస్త ఇబ్బంది పడడం వల్ల కూడా మన బాడీ అనేది స్ట్రెయిన్ అయ్యి అంటే మనం కొంచెం అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. అలాగే గుండె సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా తిరుమల కొండకు నడకదారిన రావడం శ్రేయస్కరం కాదని టీటీడీ వాళ్ళు చెప్తున్నారు. ఈవెన్ మీ ఆరోగ్యం కోసమే మీరు కూడా కొన్నిసార్లు ఆలోచించండి. ఇక తప్పనిసరి నేను నడవాలి అనుకుంటే తప్ప మీరు వెళ్ళే అంటే ప్రయత్నం చేయకండి. అండ్ మహాభారతం కాలం నుంచి కూడా కంటి జబ్బులు నయమవుతాయన్న నమ్మకం అనేది తిరుమలకు వెళ్ళారు అంటే ఉంటుంది. బట్ తిరుమల కొండ సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం వల్ల ఆక్సిజన్ స్థాయి కూడా చాలా తక్కువగా ఉంటుంది. బట్ కాలినడకన రావడం చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం. కింద నుంచి పైదాకా వెళ్ళాలి, నడుస్తూ ఉండాలి, మధ్యలో అక్కడక్కడ వాటర్ తాగినా తిన్నా సరే నడుస్తూ ప్రయాణం అనేది కొంతవరకు కష్టతరమైన విషయం. బట్ గుండె సంబంధిత వ్యాధులు కానీ ఉబ్బస వ్యాధికి అనేది తీవ్రతరంగా ఉంటుంది. నడుస్తూ నడుస్తూ కొంతవరకు ఉబ్బసం వస్తుంది, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. భక్తులు తదనుగుణంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు తిరుపతికి వెళ్ళారు అంటే కొంతవరకు బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అందరూ తిరుమల వెంకటేశ్వర స్వామిని చూడటానికే వెళ్తారు, కానీ మధ్యలో ఇవన్నీ అవాంతరాలు రాకుండా ఉండాలి అంటే కొంతవరకు జాగ్రత్త పడండి. బట్ ఈ వ్యాధులతో బాధపడుతున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రోజువారీ మందులు కూడా వెంట పెట్టుకొని ఉంటే కొంచెం వరకు బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కొంచెం సమస్య ఏమొచ్చినా సరే వెంటనే వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. బట్ అలిపిరి కాలం అంటే కాలిబాట మార్గంలో 1500 మెట్లు ఉన్నాయి. సో అంటే కొంతవరకు కొంచెం తగ్గిద్ది కాబట్టి గాలిగోపురం భాష్యకారుల సన్నిధి వద్ద కూడా వైద్య సహాయం పొందవచ్చని టీటీడీ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రాంతాల్లో కొంతవరకు మీకు ఆయాసం అనిపించినా లేకపోతే నేను నడవలేను అనిపించినా సరే అక్కడ మీరు రెస్ట్ తీసుకొని, లేకపోతే ట్యాబ్లెట్స్ మీరు ఒకవేళ తెచ్చుకోకపోతే అక్కడ నుంచి తీసుకొని మీరు అంటే పై వరకు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈ మధ్య ఎవరికి ఎప్పుడు ఎలాంటి అంటే అసౌకర్యంగా ఈ వ్యాధులు, ఈ గుండెపోట్లు, లేకపోతే ఆయాసము, ఉబ్బసము ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి కొంతవరకు జాగ్రత్త అనేది వహించండి.